ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. భీష్మ ఏకాదశి అంటే ఏమిటి? భీష్మ ఏకాదశి ఎప్పుడు వస్తుంది? దీని విశిష్టత ఏమిటి అన్న విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. భీష్ముడు గంగా శకుంతల ఎనిమిదవ సంతానము. అసలు పేరు దేవవ్రతుడు. తండ్రి శంతనుడు. ఇష్టపడిన సత్యవతిని ఇచ్చి పెళ్లి చేయటం కోసం, తండ్రి ఆనందం కోసం, సుఖ సంతోషాల కోసం దేవవ్రతుడు ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని, పెళ్లి అనే మాటకు తన జీవితంలో చోటు లేదని సత్యవతికి మాట ఇచ్చి ఆ భీషణ ప్రతిజ్ఞకు కట్టుబడిన త్యాగశీలి. అప్పటి నుండి దేవవ్రతుడు భీష్ముడిగా ఖ్యాతి చెందాడు. తనయుడి త్యాగానికి సంతసించిన తండ్రి భీష్ముడికి స్వచ్ఛంద మరణం పొందే వరాన్ని ఇచ్చాడు. కౌరవుల తరపున కురుక్షేత్ర రణక్షేత్రంలో యుద్ధానికి దిగిన భీష్ముడు శ్రీకృష్ణుడు స్వయంగా జరిపిన అహ్వాయజ్ఞాన్ని ఒంటి చేత్తో పది రోజులు నడిపించిన ధనుర్విద్య పితామహుడు భీష్ముడు. భీష్మ ధనుర్విద్యకు అర్జునుడు, శ్రీకృష్ణుడు కూడా నిశ్చేష్టులయ్యారు. అధర్మ పక్షాన నిలబడి ధర్మంతో పోరుకు సిద్ధపడినప్పుడే భీష్ముడు మరణాన్ని స్వాగతించాడు. అదే తన అసమర్థతకు శిక్ష అని భావించి అర్జునుడు బాణాలకు గాయపడిన భీష్ముడు అంపశయ్యపైకి చేరుకొని మరణించే మంచి సమయం కోసం ఎదురు చూస్తూ పాండవులకు రాజధర్మం ఉపదేశించడమే కాదు, ధర్మరాజుకి విష్ణు సహస్రనామాలను ఉపదేశించారు. అంపశయ్యగతుడైన భీష్ముని చూసి దేవతలు సైతం దుఃఖించారు. యాభై ఎనిమిది రోజులు అంపశయ్యపై ఉన్న భీష్ముడు మరణవేదనను అనుభవిస్తూ మానవ జన్మకు మహత్తర పరమైన మరణం కోసం, ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూస్తూ గడిపాడు భీష్ముడు. ధర్మరాజు సందేహానికి సమాధానంగా లీలగా మానుష విగ్రహుడైన ఆ శ్రీకృష్ణుడే జగత్ ఏ భువం దేవదేవ మనంతం పురుషోత్తమం అంటూ ప్రారంభించి విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభుం అంటూ విష్ణు సహస్రనామావళి వేయి విధాలుగా కీర్తిస్తూ విశ్వ కళ్యాణకాంక్షతో ఈ నామావళిని అందించాడు. మాఘశుద్ధ ఏకాదశి తిథిని భీష్మ సంస్మరణ దినంగా శ్రీకృష్ణుడు కానుకగా ఇవ్వగా, మాఘశుద్ధ అష్టమి తిథి రోజున భీష్ముని ఆత్మ ఈ భౌతిక ప్రపంచాన్ని వీడి పరమాత్ముడైన శ్రీకృష్ణునిలో లీనమైంది. మహాభారత ఇతిహాసంలోని ఓ మహానుభావుని మహాప్రస్థానము ఇలా ముగిసింది. భీష్మ నిర్యాణం జరిగి సహస్రాబ్దాలు ఆయన ప్రవచించిన విష్ణు సహస్రనామ స్తోత్రం ఇప్పటికీ భాగవతుల రసాగ్రాసంపై నర్తిస్తూనే ఉంది. ఆయన దివ్యవాణి విశ్వవ్యాప్తమై ప్రతిధ్వనిస్తూనే ఉంది. విష్ణు సహస్రనామ పఠనం సర్వ దుఃఖహరణం, సకల శుభకరం. ఆ నామావళిలోని ప్రతి అక్షరం దైవ దైవ స్వరూపమే. ప్రతి నామము మహామంత్రమే.
అది అజరామరం. భీష్ముడు పరమపదం చేరిన ఆ మాఘశుద్ధ అష్టమిని భీష్మాష్టమిగాను, మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగాను జరుపుకుంటారు. మనకి ప్రతి నెల కూడా రెండు ఏకాదశులు వస్తాయి. శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి. ఈ ఏకాదశి రోజున విష్ణువుని పూజించడం చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసం శుక్లపక్షం ఏకాదశిని భీష్మ ఏకాదశి లేదా జయ ఏకాదశి అని జరుపుకుంటాము. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భీష్మ ఏకాదశి జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం రోజున వచ్చింది. హిందూ పంచాంగం ప్రకారం భీష్మ ఏకాదశి మాఘమాసం శుక్లపక్షం పదకొండవ రోజున వస్తుంది. ఈ రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, తిథి ఎప్పుడు ప్రారంభం, ఎప్పుడు ముగుస్తుంది తెలుసుకుందాం. ఏకాదశి తిథి ప్రారంభం జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రము నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషములకు ప్రారంభమవుతుంది. ఏకాదశి తిథి ముగింపు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నము ఒంటి గంట యాభై ఐదు నిమిషములకు ముగుస్తుంది. జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన సూర్యోదయం నాటికి ఏకాదశి ఉన్నందున ఆ రోజే భీష్మ ఏకాదశి వ్రత నియమాల్ని పాటించాలి అని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఉపవాస దీక్ష పాటిస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజిస్తారు. భీష్మ ఏకాదశి నాడు తెల్ల తెల్లవారుజామునే నిద్రలేచి తలారా స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. తర్వాత పీట పైన పసుపు రంగు కొత్త వస్త్రం కానీ ఉతికిన వస్త్రం కానీ వేసి దానిపైన బియ్యం పోసి తమలపాకు పెట్టి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి విగ్రహాలను లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలి. సంకల్పం చెప్పుకొని ఉపవాస దీక్ష చేపట్టి విష్ణువును పూజించటం, షోడశోపచార పూజ చేసి పసుపు కుంకుమగా సమర్పించాలి. పూలలో పసుపు రంగు పూలు ఉండే విధంగా చూసుకోవాలి. విష్ణు సహస్రనామాలు చదవాలి. లేకపోతే శ్రద్ధగా భక్తి శ్రద్ధగా భక్తితో వినొచ్చు. అది <clears throat> విన్న చదవడం లేదా వినడం చెయ్యాలి. అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. తులసి చెట్టు దగ్గర దీపము వెలిగించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఏకాదశి రోజున బియ్యంతో చేసిన పదార్థాలు తినకూడదు. గొడవలు, తగాదాలు, హింసలకు పాల్పడకండి. మద్యము, ధూమపానము, పొగాకు మొదలైన వాటికి దూరంగా ఉండాలి. ఉల్లి, వెల్లుల్లి తినకుండా, మాంసాహారం తినకుండా ఉండాలి. భోగభాగ్యాలు, మోసము, జూదము మొదలైన చెడు పనులకు దూరంగా ఉండాలి. ఈరోజు బ్రహ్మచర్యం పాటించాలి. దక్షిణ భారతదేశంలో భీష్మ ఏకాదశి అని పాటిస్తే ఉత్తర భారతదేశంలో జయ ఏకాదశి అని పాటిస్తారు. భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలంలో తనువు చాలించాడు. భీష్ముడు చనిపోయే ముందు ధర్మరాజుకి విష్ణు సహస్రనామాల్ని బోధించిన పవిత్రమైన తిథిని ఏకాదశి అంటారు. ఈ రోజు భీష్ముడికి తర్పణం చేసి మహావిష్ణువుని పూజించిన వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. ఈ రోజు ఏ కార్యం తలపెట్టినా కూడా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. భీష్మ ఏకాదశి వ్రతం చాలా శక్తివంతమైనదని నమ్ముతారు. ఈ రోజు ఉపవాసం ఉంటే బ్రహ్మ హత్యా పాపము నుండి కూడా విముక్తి కలుగుతుందని నమ్ముతారు. భీష్మాచార్యుల వారికి ఒక్కరికి మాత్రమే ఈ భూలోకములో అంటే మనుష్య లోకములో ప్రత్యేకమైనటువంటి ఒక మర్యాద ఉన్నది. ఎప్పుడు ధర్మాన్ని విడవకుండా ఆచరించినవాడు గనక భూలోకంలో ఉండేటటువంటి ప్రతి మానవుడు కూడా అంటే తల్లిదండ్రులు ఉన్నవారైనా సరే ఈ భీష్మాచార్యుల వారికి భీష్మ ఏకాదశి రోజున తర్పణాలు విడవవచ్చును. ఈరోజు తలస్నానం చేసి నల్ల నువ్వులతో భీష్మాచార్యుల వారికి తర్పణం ఇవ్వాలి. తర్పణం ఇవ్వనటువంటి వాడు కృతజ్ఞుడు. నాకు కూడా అటువంటి ధర్మము కలుగుగా కానీ ఆ భీష్మాచార్యుల వారికి భీష్మ ఏకాదశి రోజున తప్పకుండా తర్పణం విడవాలి. తల్లిదండ్రులు ఉన్న వారైనా సరే దోషం లేదు, ఇవ్వవచ్చు. మన హిందూ సాంప్రదాయంలో తల్లిదండ్రులు ఉన్నవారు తర్పణాలు విడవరు. కానీ ఈ భీష్మాచార్యుల వారికి ఒక్కరికి మాత్రమే ఈ ఏకాదశి రోజున తర్పణం విడవవచ్చును. ఈ తర్పణాలు ఎలా ఇవ్వాలి అంటే తర్ పది తర్పణాలు విడవాల్సి ఉంటుంది. ముందుగా నల్ల నువ్వులతోనూ జలంతోనూ తర్పణాలు ఇవ్వాలి. ఒక చిన్న పళ్ళెంలో నల్ల నువ్వులు వేసుకోవాలి. ఒక రాగి చెంబులో నీళ్లు పెట్టుకోవాలి, శుద్ధ జలము. దక్షిణం వైపుకి తిరిగి కూర్చోవాలి. ఇది మధ్యాహ్నము పన్నెండు ప్రాంతంలో ఇవ్వాలండి. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట ప్రాంతంలో ఈ తర్పణాలు వదలాలి. ముందు యజ్ఞోపవీతాన్ని అపసవ్యం చేసుకోవాలి. ముందు ప్రతిరోజు ఎలా వేసుకుంటామో దానికి ఆపోజిట్ డైరెక్షన్లో తీసి వేసుకోవాలి. అలా యజ్ఞోపవీతం వేసుకోలేని వాళ్ళు వేసుకోని వారు ఒక కండువాని కుడివైపు వేసుకునే ముందు తర్వాత ఎడం వైపుకు మార్చుకోవాలి. ముందుగా బొటన వేలుని నీళ్లల్లో అద్ది ఆ బొటన వేలు నల్ల నువ్వులు ఉన్న పళ్ళల్లో అద్దితే మనకి బొటన వేలికి నువ్వులు అంటుకుంటాయి, బొటన వేలికి కొద్దిగా అంటుకుంటాయి. చేతిని కొద్దిగా తిప్పి పక్కకు తిప్పి చేతిలో జలం పోస్తూ బొటన వేలు మీదు మీదుగా నీళ్లు వెళ్ళేలా పోసుకుని పక్కకు వంచుకోవాలి. ఒక పళ్ళల్లో వంచేసుకోవాలి. మరో చేత్తో చెంబులో నీళ్లుంటాయి కదా, ఆ నీళ్ళని పోస్తూ పక్కకు వంచేసుకుంటూ ఉండాలి. తర్పయామి అంటూ ఆ నీళ్లను వదలాలి. ఈ విధంగా ఇవ్వడాన్ని పితృతీర్థం అని అంటారు. ఇలా పితృతీర్థం ద్వారా మనము ముందుగా తర్పణాలైతే విడవలసి ఉంటుంది. పితృతర్పణాలు విడవడానికి నాలుగు మంత్రాలు ఉంటాయి. మొదటి మూడు మంత్రాలతో ఒక్కొక్క మంత్రంతో మూడు మూడు సార్లు తర్పణాలు విడవాలి. ఆఖరి మంత్రంతో ఒక్కసారి విడిస్తే సరిపోతుంది. ఆ మంత్రాలు ఏమిటంటే పయ్యాగ్ర పాదగోత్రాయ సాంకృతి ప్రవరాయ గంగాపుత్ర వర్మాణం తర్పయామి. ఈ శ్లోకము మూడు సార్లు చదువుకోవాలి, మూడు సార్లు తర్పయామి అని చదవాలి. రెండవ మంత్రము వైయాగ్ర పాదగోత్రాయ సాంకృతి ప్రవరాయ భీష్మవర్మాణం తర్పయామి. ఈ మంత్రము మూడు సార్లు చదవాలి. మూడవ మంత్రము వైయాగ్ర పాదగోత్రాయ సాంకృతి ప్రవరాయ అపుత్ర వర్మాణం తర్పయామి అని మూడు సార్లు తర్పణం ఇవ్వాలి. మూడు మూడు ఇంటూ మూడు తొమ్మిది సార్లు అయిపోయాయి కదా. ఇక పదవసారి ఆ మంత్రం చదువుతూ తిలని బొటనవేలుకు అద్దుకుని ఈ మంత్రం చదివి జపిస్తూ తర్పణం వదలాలి. భీష్మః శాంతనవో వీరః సత్యవాది జితేంద్రియః అభిరద్భిరవాప్నోతు పుత్ర పౌత్రోచితా క్రియాం. ఈ మంత్రం చదువుతూ ఒక్కసారి మాత్రమే తిలతో తర్పణం ఇవ్వాలి. ఇవన్నీ కూడా తిలా తర్పణాలు. ఇప్పుడు తూర్పు ముఖంగా కూర్చుని జంజం కానీ కండువా కానీ సవ్యం చేసుకోవాలి. ముందుగా అపసవ్యం చేసుకుని తిల తర్పణాలు ఇచ్చాం కదా, ఇప్పుడు అర్ఘ్యాలు ఇస్తున్నాం కాబట్టి సవ్యం చేసుకోవాలి. తర్వాత చేతులు కడుక్కుని మూడు సార్లు ఆచమనం చేసుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, నారాయణ స్వాహ అని. జలాన్ని ఒక పాత్రలో తీసుకుని రెండు చేతులతోటో తీసుకుని దోసిట్లోకి తీసుకుని వేళ్ల మీదుగా వదలాలండి. చేతులు కొద్దిగా పైకెత్తి కిందకి వదలాలి. మనము సూర్యుడికి అర్ఘ్యం ఇస్తాం కదా, అలాగా. ఇలా దోసిళ్ళతో తీసుకుని వేళ్ల మీదుగా వదిలే తీర్థాన్ని దేవతీర్థం అని అంటారు. జలాన్ని దోసిలతో తీసుకుని వేళ్ల మీద వదులుతూ మొదటి మంత్రం వసూనామవతారాయ అర్ఘ్యం దదామి ఒక్కసారి ఈ మంత్రాన్ని చదవాలి. రెండవది సంతనోరాత్మజాయ అర్ఘ్యం దదామి, ఈ మంత్రం ఒక్కసారి చదివి అర్ఘ్యం ఇవ్వాలి. మూడవది భీష్మాయ అర్ఘ్యం దదామి, ఇది కూడా ఒక్కసారి మాత్రమే చదివి అర్ఘ్యం ఇవ్వాలి. నాలుగవది ఆబాల్య బ్రహ్మచారిణే అర్ఘ్యం దదామి, ఇది కూడా ఒక్కసారి మాత్రమే ఇవ్వాలి. భీష్ముడికి ఈరోజు పది తర్పణాలు, నాలుగు అర్ఘ్యాలు ఇవ్వాలి. ఈ విధంగా తర్పణాలు ఇచ్చి భక్తితో నమ్మకంతో భీష్మాచార్యుల వారిని తలుచుకుని మీ కోరిక ఏంటో చెప్పుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. మీకు వీలైతే మూడు రోజులు చేయాలండి ఏకాదశి వ్రతాన్ని. అష్టమి రోజున, భీష్మాష్టమి రోజున ఈ తర్పణాలు వదిలి ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు చదువుకోండి. వీలు కాకపోతే ఏకాదశి రోజైనా చేసుకోవచ్చండి. దశావతారాలలో అవతారమైన శ్రీకృష్ణుడిని కూడా ఈరోజు పూజించవచ్చండి. గీత, భగవద్గీత చదవవచ్చు. అలాగే గోవిందనామాలతోనైనా కృష్ణుడిని పూజించవచ్చు. అండి భీష్మ ఏకాదశి యొక్క విశిష్టత. తప్పకుండా ఏకాదశి రోజున ఆ భీష్ముడిని తలుచుకుని శ్రీకృష్ణుల వారికి పూజ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఉంటానండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.